Hello friends, welcome to my channel BB channel. ఇవాళ నేను నార్త్లోని చేసుకునే ఆలూ పరోటాని ఎలా చేయాలో సింపుల్ అండ్ ఈజీగా చేసి చూపిస్తున్నానండి. దీనికోసం నేను ఆల్రెడీ చపాతీ పిండి కలుపుకున్నానండి. ఇదిగోండి, ఈ చపాతీ పిండిని ఆల్రెడీ కలుపుకొని ఒక 10 మినిట్స్ సైడ్ పెట్టుకున్నాను. ఇలా చేసుకుంటే కనుక చపాతీ పిండి అనేది స్మూత్గా అవుతుంది. అండ్ నెక్స్ట్ ఆలూ కర్రీని కూడా ప్రిపేర్ చేసేసుకున్నానండి. ఈ ఆలూ కర్రీని ప్రిపేర్ చేసేసుకొని ఆలూ కర్రీని స్టఫ్గా చేసుకొని యూస్ చేసుకుంటున్నాను. ఆ ఆలూ కర్రీని ఇదిగోండి చపాతీ పిండిలోని పెట్టేసుకున్నాను. దీన్ని మళ్ళీ రౌండ్ రౌండ్గా చేసేసుకొని ఇప్పుడు దీన్ని చపాతీలోని చేసేసుకోవటం అనేది చాలా easy process, simple and easy process. నేతితో చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇదిగోండి, ఆలూని ఈ చపాతీ పిండిలోని పెట్టేసి స్టఫ్ని దీన్ని రౌండ్గా మళ్ళీ క్లోజ్ చేసేసుకున్నాను. దీన్ని ఇప్పుడు చపాతీలాగా చక్కగా ఒత్తేసుకోవటమేనండి. కర్రీ ఎంత కావాలో అంతే పెట్టుకోండి, లేకపోతే ఆ కర్రీ అనేది బయటకు వచ్చేస్తుంది. అందుకు కొంచెం కర్రీ ఎంత కావాలో అంతవరకే పెట్టుకోండి, మరీ ఎక్కువ అయితే పెట్టుకోవద్దు. మరీ ప్రెషర్ ఇచ్చి కూడా వత్తద్దండి, అట్లా ఇచ్చి వత్తినా కూడా కర్రీ అనేది బయటకు వచ్చేస్తుంది. అన్ని సైడ్ ఈక్వల్గా ఉండేటట్టుగా చూసుకోండి. రౌండ్ రౌండ్గా ఇట్లా కనుక ఒత్తుకున్నారంటే నీట్గా వచ్చేస్తుందండి చపాతీ అనేది. అయిపోయింది. ఇప్పుడు పెనం పెట్టుకొని దీన్ని ఫ్రై చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెనం పెట్టుకొని స్టవ్ బాగా హీట్ అయిన తర్వాత ఇదిగోండి చపాతీ అన్నది నేను బాగా ఫ్రై చేస్తున్నాను. రెండు వైపులా బాగా వేడి చేసుకోవాలండి. బాగా చపాతీ అనేది మనం ఫ్రై చేయాలి. బాగా చపాతీ ఫ్రై అయింది కదండి. ఇదిగోండి, నేను ఇక్కడ గీ ఇంట్లో చేసుకున్న గీ అండి, ఇది గీతో చేస్తున్నాను. మీ ఇష్టం అండి, మీరు ఆయిల్తోనైనా ఆయిల్ యూస్ చేసుకొని అయినా చేసుకోవచ్చు. నేనైతే మాత్రం గీతో చేస్తున్నాను. గీతో చేస్తే మాత్రం టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి గీతో చేసి ట్రై చేయండి. దీన్ని కర్రీ చేసే ప్రాసెస్ని కూడా నేను ఒకసారి చేసి చూపిస్తానండి. అంతేనండి, చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్. మీరు కర్రీ చేసుకొని ముందు పక్కన పెట్టుకున్నారంటే కనుక ఎప్పుడు కావాలంటే అప్పుడు చపాతీని వెంట వెంటనే చేసేసుకొని తినేయొచ్చు. పిల్లలకి ఇలా చేసి పెట్టచ్చండి. అంతే, మన చపాతీ రెడీ అయిపోయిందండి. మీ ఇష్టం, దీన్ని దేనితోనైనా సర్వ్ చేసుకోవచ్చు. నార్త్లో అయితే మాత్రం దహీతోని అచార్తోని తింటారు. అందుకని చెప్పి నేను దహీ అండ్ అచార్తో మీకు దీన్ని చూపిస్తున్నాను. చూసారా, చూడడానికి ఎంత యమ్మీగా కనిపిస్తుందో. అంతేనండి, సింపుల్ అండ్ ఈజీ ఆలూ పరాటా. చూడటానికే కాదు తినడానికి కూడా అంతే యమ్మీగా ఉందండి. నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే like, share and subscribe. Thank you.